Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళలో, అలానే ఫ్రెండ్స్ మరి మంచి సైజులో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. రైతు దగ్గర ఉన్నటువంటి దూడలు అంటే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం గవిగట్టు గ్రామం నుంచి రైతు గోవింద్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రైతు సోదరులు ఈ కోడెలపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. వ్యవసాయ పనులకైతే మంచి భరోసానే ఇచ్చారు కదా. కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ అని మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.